నిన్న మాలల గర్జన అని చెప్పేసి ఒక మీటింగ్ జరిగింది. సరే, అందరూ కూడా ఏంటనంటే ఏదైతే వాళ్ళ హక్కుల గురించి, రిజర్వేషన్ గురించి మాట్లాడారు. కానీ మన జడా శ్రావణ్ అతను మాట్లాడుతూ చంద్రబాబుని భూస్థాపితం చేస్తా, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీని లేకుండా చేస్తా అని చెప్పేసి, అంటే చంద్రబాబు నాయుడిని, కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడాడు. మిగిలిన వాళ్ళంతా ఏదైతే తమకు ఉన్నటువంటి హక్కుల గురించి వాటి గురించి మాట్లాడారు. సరే, ఈయన ఎందుకు ఇలా మాట్లాడాడంటే, ఈయన జగన్మోహన్ రెడ్డి పెంచి పోషిస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి పేటీఎం పార్టీని ఆ గ్రూప్ నుంచి వచ్చినవాడు కాబట్టి వేదిక మీద మాట్లాడాడు. ఈయన ఏమంటాడు, చంద్రబాబు నాయుడు భయపడే ప్రసక్తే లేదు అన్నాడు. ఎవడు భయపడమని నిన్ను? నువ్వు నిజంగా మాలల హక్కుల కోసం నువ్వు పోరాడితే, లేదా దళితుల యొక్క హక్కుల కోసం నువ్వు పోరాడితే భయపడాల్సిన పని ఏముంది? నువ్వేంటి, నీ స్థాయి మాటలేంది, ఏం మాట్లాడుతున్నావు కనీసం నీకు అర్థమవుతుందా? ఈ ఉత్తర కుమారుని ప్రగల్భాలు ఎవరి కోసం? ఎవరిని భూస్థాపితమైనటువంటి పార్టీని జాకీలేసి పైకి లేపాలని ప్రయత్నం చేస్తున్నా? ఈరోజు నేను అడుగుతున్నా నిన్ను, ఈరోజు నేను అడుగుతున్నా వైఎస్ఆర్సీపీ పార్టీని నేను అడుగుతున్నా, అసలు దళితుల మీద అన్ని దాడులు చేసినటువంటి వాళ్ళని ఎందుకు జడాశ్రావణ్ ఈరోజు నువ్వు జగన్మోహన్ రెడ్డి మగాడు అని చెప్పి అంతమంది పెద్ద పబ్లిక్ మీటింగ్లో నువ్వు మాట్లాడుతున్నావు? నాకు అర్థం కావట్లేదు. ఎందులో ఆయన మగతనం నీకు కనిపించింది? దేంట్లో ఆయన మగతనం నీకు కనిపించింది? ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులకు ప్రాధాన్యత ఉన్నటువంటి నియోజకవర్గాల్లో కూడా అగ్రవర్ణాలని ఆధిపత్యం పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ విషయంలో నీకు మగాడు అనిపించాడో జడాశ్రావణ్ చెప్తే బాగుండు. పేమెంట్ విషయంలో ఒక్కడే మగాడు అనిపించుంటాడు, ఎందుకంటే మిగతా వాళ్ళు ఎవరు పెద్దగా పేమెంట్లు ఇవ్వరు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే పేటీఎం కుక్కల్ని పెంచి పోషిస్తుంటాడు కాబట్టి, బిస్కెట్లు వేసినట్టు వేసి ఉంటాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మీకు మగాడు అనిపించాడు. సరే, నీ వ్యక్తిగత ఎజెండాని అక్కడ ఒక ఎజెండా మీద ఏర్పాటు చేసినటువంటి దాంట్లో మాట్లాడటం కరెక్ట్ కాదనేటువంటి ఆ ఆలోచన, ఇంగిత జ్ఞానం మీకు లేకపోతే ఇంకెవడైనా ఏం చేస్తారు చెప్పండి. ఈరోజు కూడా నేను అడుగుతున్నా, దమ్ము ధైర్యం ఉంటే నేను ఈరోజు అడుగుతున్నా మిమ్మల్ని, ఈరోజు కూడా నేను అడుగుతున్నా, దళితుల మీద గత ప్రభుత్వం 5 ఏళ్లలో చేసినటువంటి దమనకాండ భారతదేశంలో ఎక్కడా జరగలేదు. అలాగే దళితుల సంరక్షణ కోసం ఇచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని గత ప్రభుత్వంలో దుర్వినియోగం చేసినట్టు ఎవడు కూడా దుర్వినియోగం చేయలేదు. ఇవన్నీ కూడా తెలిసిన విషయాలే. అసలు మొన్న 2024 ఎలక్షన్స్ వరకు కూడా తెలుగుదేశం పార్టీ నెంబర్ 1గా ఉంది. అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ఉండాలి, అది అవసరము, ఆవశ్యకత అని చెప్పి మాట్లాడిన నువ్వు నీకేదో పోటీ చేయడానికి ఒక సీటు కండక్ట్ చేయడానికి సీటు ఇవ్వలేదని, అట్లాగే నువ్వేదో ఆశించినటువంటి ప్యాకేజీ తెలుగుదేశం పార్టీ నుంచి రాలేదని ప్లేట్ ఫిరాయించి ఈరోజు వేదికల మీదకి ఎక్కి ఉత్తర కుమారుని ప్రగల్భాలు మాట్లాడుతున్నావు. నీ స్థాయిని మించినటువంటి మాటలు మాట్లాడితే కమీడియన్ కంటే దారుణంగా చూస్తున్నారు. నీకంటే కేఏ పాల్ బెటర్, 100 రెట్లు బెటరు. కేఏ పాల్ కన్నా కనీసం ఒక చోట పోటీ చేస్తే అక్కడ 5,000 6,000 మెజార్టీ, 6,000 వచ్చింది ఓట్లన్నా, 416 వచ్చినటువంటి నువ్వు తెలుగుదేశం పార్టీ జెండానే లేకుండా చేస్తానని చెప్తే ఇక మరి ఇంకా రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు నేను అడుగుతున్నా, నీకు వర్గీకరణను వ్యతిరేకించదలుచుకుంటే, తెలుగుదేశం పార్టీ వైఖరి ఏంటి, జనసేన వైఖరి ఏంటి, jagan వైఖరి ఏంటో చెప్పమని చెప్పండి, స్పష్టంగా అర్థమైంది. అట్లా కాకుండా అసలు దాని గురించి మాట్లాడకుండా సంబంధం లేనటువంటి అంశాల గురించి మాట్లాడుతూ నువ్వేదో ప్రతి దానికి నీకేదో పర్సనల్గా ఏదో జరగలేదు తెలుగుదేశం పార్టీ గుండా అనేటువంటి దాన్ని పర్సనల్ గజ్జు పెట్టుకొని వేదిక మీద మాట్లాడటం అనేది అది కరెక్ట్ అయిన విధానం కాదు. రానున్న రోజుల్లో రాష్ట్ర ప్రజలందరూ కూడా క్లియర్గా చూస్తున్నారు. ఇట్లాంటి ఉత్తర కుమారుని ప్రగల్భాలు మానుకోలేదనుకో, రానున్న రోజుల్లో జడా శ్రావణ్, అరకోటి శ్రావణ్ కాస్త కమీడియన్ శ్రావణ్గా మిగిలిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రోజులకే నువ్వు ఒకసారి రియలైజ్ అయ్యి ఒకసారి ఆలోచించుకో. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే దళితులకు అన్ని విధాలుగా న్యాయం జరిగింది. గత 5 ఏళ్లలో దళితులకు ఏమన్నా న్యాయం చేశాడా జగన్మోహన్ రెడ్డి? దళితులకు రావాల్సినటువంటి బడ్జెట్లో పెట్టిన నిధులు కూడా పక్కదారిని పట్టించాడు. ఆ రోజు నువ్వు ఎన్నిసార్లు మాట్లాడావు దాన్ని ప్రెస్ మీట్ పెట్టి, జగన్మోహన్ రెడ్డి కూడా దళితులు అన్యాయం అయిపోతున్నారు, దళితులు ఆస్తులు మాయమైపోతున్నాయి, దళిత కార్పొరేషన్ నిర్వీర్యం అయిపోతుంది, ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ నిర్వీర్యం అయిపోతుంది అని చెప్పేసి మాట్లాడా. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి పల్లకి మోస్తున్నావు, జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తున్నావు, జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఇక నా గుండె లేదన్నట్టుగా పనిచేస్తున్నావు. ఏంటి అంత వెయిటేజ్ ఆఫ్ అమౌంట్ ఏమి ఇచ్చాడు? లేకపోతే రేపైనా జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే టికెట్ ఇస్తాడు అనుకుంటున్నావు? నీలాంటి వాళ్ళందరినీ కూరలో కరివేపాకులాగా వాడుకొని పక్కన పడేస్తాడు. జగన్మోహన్ రెడ్డికి దళితుల్లో కూడా పిక్ పాకెటర్లో జేబులు కొట్టేవాడు, అరటి తోటలు నరికేవాడు, స్మగ్లింగ్ చేసేవాడు, వీళ్ళని ఎంకరేజ్ చేస్తాడు తప్పనిచ్చి చక్కగా చదువుకొని ఒక బాధ్యతమైనటువంటి ఉద్యోగంలో ఉన్న ఎవరిని కూడా జగన్మోహన్ రెడ్డికి నచ్చదు. జగన్మోహన్ రెడ్డి పాలసీలో అసలు ఆ సబ్జెక్ట్ పరంగా ఉన్నవాళ్ళు, సంస్కారవంతులు అనేవాళ్ళు నచ్చరు జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డి ఎజెండా అంతా కూడా పిక్ పాకెటర్లు కానీ, జేబులు కొట్టేవాళ్ళు కానీ, అరటి తోటలు కొట్టేవాళ్ళు కానీ, లేకపోతే ఇసుక దొంగతనం చేసేవాళ్ళు కానీ, ఇంకేదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమైనా చేయగలిగిన వాళ్ళు మాత్రమే జగన్మోహన్ రెడ్డి పార్టీలో టికెట్ ఇవ్వడానికి అర్హులుగా ఉంటారు. అందుకే బై లక్ నందిగాం సురేష్కి అది లభించింది. ఈరోజు నందిగాం సురేష్ పరిస్థితి ఏమైంది? అలాగే ఇప్పుడు దాకా ఎందుకు పవర్ పోయిన తర్వాత నందిగం సురేష్ పరిస్థితి ఏమైంది? లేకపోతే ఏదైతే నోరు తెగలేసాడు కదా మన గుంటూరు, అతని పరిస్థితి ఏమైంది? ఎందుకు ఎవరి కోసం ఈరోజు రెడ్లు ఎవరు కూడా జైల్లో లేరే పార్టీ పోయినా కూడా ఇలా కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం, jagan కోసం పనిచేసిన, ఎజెండా కోసం పనిచేసిన వాళ్ళు మాత్రమే ఈరోజు అదే దళితులు మాత్రమే బలవలసిన పరిస్థితి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఎందుకు వాళ్ళ కోసం బెయిల్కి ట్రై చేయట్లా? ఎందుకు వాళ్ళని బయటికి తీసుకురావడానికి ట్రై చేయట్లా? ఇంటూరు రవికిరణ్ మీద చూసినంత ఆసక్తి మిగతా వాళ్ళ మీద ఎందుకు చూపించలేకపోతున్నాడు? ఏంటి కారణం ఏంటి? ఎంపీగా చేసిన అతని వ్యక్తిని ఎందుకు బయటికి తీసుకురాలేకపోతున్నాడు? కేవలం jagan కి ఒక ఓట్ బ్యాంకింగ్ దగ్గర కావటం కోసం అని చెప్పి వాళ్ళని బలిదానాన్ని సిద్ధం చేస్తున్నాడు. ఇప్పటికైనా ఆలోచించుకొని చెప్పకుండా ఉత్తర కుమార ప్రగల్భాలు దేనికి?